ఆదాయం పెంచుతాం, పేదలకు పంచుతాం. నేరుగా సొంత రాబడులను ప్రజలపై భారం మోపకుండా సమీకరించుకునేందుకు సర్కారు వ్యూహాలు మొదలు పెడుతుంది.
ఆహా! వెనకాల పీకేస్తారు.
మద్యం ధరల పెంపు, రిజిస్ట్రేషన్ చట్ట సవరణతో మార్కెట్ విలువల పెంపు, ఎల్ఆర్ఎస్ ల్యాండ్ బ్యాంక్లో విలువైన ఆస్తుల ప్రభుత్వ వేలం, ప్రభుత్వ భూముల వేలం, పెండింగ్లో ఉన్న బకాయిలు, కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలపై ఫోకస్, ఇతర మార్గాల్లో ఆదాయార్జనపై సర్కార్ కసరత్తు ముమ్మరం చేసింది. తొలి దశలో ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పూర్తికి ప్రాధాన్యం ఇవ్వగా వచ్చే నెలలో మద్యం బీర్ల ధరలు పది నుంచి పదిహేను శాతం మేర పెంచేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వం చెల్లిస్తున్న ధరలకు పది నుంచి పదిహేను శాతం మేర పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరు బ్రూవరీల్లో కూడా ఏటా అరవై ఎనిమిది కోట్ల లీటర్ల బీరు తయారైతే అవుతుంది. ఈ బీరును తెలంగాణ రాష్ట్ర బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ కొనుగోలు చేసి దుకాణాలకు విక్రయిస్తుంది. వీటి ద్వారా ఎక్సైజ్ డ్యూటీ, వ్యాట్, ఇతర పన్నులు, ట్రేడ్ మార్జిన్ తదితర రూపంలో సర్కారుకు ఆదాయం అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో మద్యం ధరలను, బీర్ల ధరలను వచ్చే నెల నుంచి పది నుంచి పదిహేను శాతం వరకు పెంచుతున్నట్లు తెలిపిందనమాట. సో ఏది ఏమైనా ఎలా అత్యధికంగా వేసి పన్నులు వేసి సంపాదించిన ఆదాయాన్ని ప్రజలకే పంచుతామని చెప్పేసి, ప్రజలకు వివిధ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల ద్వారా వారికి అయితే డబ్బులు అందిస్తామని చెప్పేసి చెప్తుందన్నమాట తెలంగాణ సర్కారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.